హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పచ్చి మామిడికాయతో డ్రింక్ అండి, summer special drink. Medium size పుల్లటి మామిడికాయని తీసుకొని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పుదీనా ఆకులు కొన్ని, ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉడికించుకొని పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా పేస్టుగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకు డ్రింక్ ఎలా కావాలో, అంటే పల్చగా కావాలా తిక్కుగా కావాలా అని చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పచ్చి మామిడికాయ డ్రింక్ రెడీ. 2 గ్లాసులు తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని మనం చేసుకున్న డ్రింక్ని సర్వ్ చేసుకోవడమేనండి. నేను గార్నిష్గా పుదీనా ఆకులని వేసుకున్నాను. మనము సమ్మర్లో బయట తిరిగేసి వస్తాం కదండి, వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఈ డ్రింక్ ఒకసారి ఇలా తాగండి, చాలా tasty గా ఉంటుంది, కూల్ కూల్గా. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.